డ్రిప్ ఇరిగేషన్లో డ్రిప్ అనేది రెండు రకాలుగా ఉంటాయి. ఆ రెండు రకాలు ప్రజెంట్ నా చేతుల్లో ఉన్నది. ఇది చూసుకున్నట్టయితే ఇన్లైన్ లాటర్ అంటారు, దీన్ని చూసుకున్నట్టయితే అవుట్లైన్ లాటర్ అంటారు. ఈ ఇన్లైన్ లాటర్ చూసుకున్నట్టయితే అన్ని రకాల వెజిటేబుల్స్ అండ్ అలాగే అరటి, ఇంకా కొన్ని కొన్ని పంటలకు అంటే మొక్కజొన్న, పత్తి లాంటి దాంట్లో ఈ ఇలా ఇన్లైన్ లాటర్ అనేది వాడుతూ ఉంటారు. ఈ ఇన్లైన్ లాటర్లో ఈ డ్రిప్ లోపలే ఈ ఇలాంటి ఒక బటన్ అనేది ఉంటుంది. అండ్ అలాగే దీనికి కొన్ని హోల్స్ ఉంటాయి. ఇది చూసుకున్నట్టయితే ఆటోమేటిక్గా కంపెనీ నుంచే అక్కడక్కడ బటన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా ఒక్కొక్క బటన్ నుంచి గంటకి నాలుగు లీటర్లు చొప్పున వాటర్ అనేది డిశ్చార్జ్ అవుతుంది. అదే ఈ అవుట్లైన్ లాటర్ చూసుకున్నట్టయితే దీనికి ఎటువంటి హోల్స్ అనేవి ఉండవు. ఇవి ముఖ్యంగా ఫ్రూట్ అంటే మన పండ్ల జాతి మొక్కలు ఏదైనా కానీ అరే మన మోసంబి కావచ్చు, జామ, మామిడి ఇలాంటి పంటలలో ఈ అవుట్లైన్ లాటర్ అనేది వాడతారు. ఎందుకంటే మన మొక్కల డిస్టెన్స్ అనేది ఒక్కొక్క రైతు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటాడు. దాని ద్వారా ఇలాంటి బటన్స్ యూజ్ చేసుకొని దీనికి హోల్ చేసి ఇది జాయిన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ బటన్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్క బటన్ ఒక్కొక్క వాటర్ని డిశ్చార్జ్ చేస్తాయి. కొన్ని టూ లీటర్స్ అయితే కొన్ని ఫోర్ లీటర్స్ ఈ విధంగా ఉంటాయి. అండ్ అలాగే కొన్ని రై కొందరు రైతులు చూసుకున్నట్టయితే ఈ విధంగా కస్టమైజ్డ్ బటన్స్ కూడా చేసుకోవడం జరిగింది ఈ డ్రిప్ని యూజ్ చేసుకొని. దీని ద్వారా వాటర్ అనేది అంటే మన క్యాల్కులేషన్ లేకోకుండానే డిశ్చార్జ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.